సువర్ణముఖి నదీ తీరానికి దగ్గరలో ఈశ్వర క్షేత్రం ఉంది. దీనికి కొద్ది దూరంలో ఒక సంబర గ్రామం. దీనికి నాయకుడు నాగా, అతని భార్య దత్త. చాలా కాలం వీరికి సంతానం లేక పూజలు చేస్తే ఒక బిడ్డ పుడితే ధీరుడు అనే పేరు పెట్టారు. 12 సంవత్సరాలకే ఒక గురువు దగ్గర విలువిద్యలు నేర్చుకుని పల్లె పొలిమేరల్లో క్రూర జంతువుల నుండి వారిని కాపాడేవాడు. తండ్రితో అడవికి వేటకు వెళ్ళిన ధీరుడు అలసిపోయి దూరంగా ఉన్న సువర్ణముఖి నదిలో స్నానం చేశాడు. దూరంగా ఒక స్తోత్రం వినిపిస్తే కొండ ఎక్కాడు. శ్రీకాళహస్తీశ్వర స్వామి లింగం కనిపించింది. ఎవరో పూజలు చేసినట్లు అనిపించింది. ఆ లింగాన్ని చూడగానే ఇంతకాలం శివశివ చేయకుండా ఉన్నందుకు బాధపడ్డాడు. శివలింగం మీద ఉన్న నిర్మాల్యాన్ని శుభ్రంగా తుడిచి దగ్గరిలో ఉన్న పూలతో అలంకరించాడు. రాత్రిపూట కూడా గుడిసెకు వెళ్లకుండా శివుని దగ్గరే ఉండి అడవి జంతువుల్ని వేటాడి మాంసాన్ని నిప్పుల్లో కాల్చి ఆకుల్లో పొట్లం కట్టి తెచ్చేవాడు. శివలింగాన్ని కడగడానికి ఏ ముంతా లేదని నోటితో నీళ్లు నింపుకొని తెచ్చేవాడు. లింగంపై ఉన్న వాటిని చెప్పుతో శుభ్రం చేసేవాడు. నీటిని నోటితో దారగా పోసేవాడు. ఆకుపొట్లం విప్పి పొడిగా ఉన్న మాంసం ముక్కల్ని చల్లార్చి తాను రుచి చూసి శివునికి నైవేద్యంగా పెట్టేవాడు. మొదట్లో శివుడు తినేవాడు కాదు. శివయ్య, నీవు తినకపోతే నేను చచ్చినంత ఒట్టు, నీకిష్టం లేదా నీళ్లు కూడా ముట్టను, ఏది నోరు తెరువు అనగానే ఆ శివలింగం నుండి శంకరుడు ముఖంతో నోరు తెరిచి ఆ మాంసం ముక్కలని తిన్నాడు. ధీరుడు మాంసం ముక్కల్ని నైవేద్యంగా పెడితే శ్రీకాళహస్తి శివలింగం నుండి స్వామివారు ఆ మాంసం ముక్కలని తినేవాడు. అలా జరిగిన మొదటి రోజు ధీరుడికి జీవితంలో మరచిపోని రోజు అయ్యింది. ఈ ధీరుడు రాత్రి సమయంలో కూడా స్వామి సన్నిధి నుండి వెళ్లకుండా అక్కడే ఉండేవాడు. తర్వాతి రోజు తెల్లారగానే స్వామి అనుమతితో అడవిలోకి వెళ్ళాడు. కొంత సమయానికి శివకోసుడనే శివార్చకుడు నిత్య పూజ చేయటానికి అక్కడికొచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. కుళ్ళిన మాంసం ఎముకలతో దుర్వాసనగా ఉండటం చూసి ఆ అపవిత్ర పదార్థాల్ని దూరంగా పడేసి కష్టపడి స్వర్ణముఖి నది నీటితో శివలింగాన్ని కడిగి పుణ్యస్తోత్రాలను చదివి ఆ ప్రాంతం మొత్తం శుద్ధి చేశాడు. పూజా కార్యక్రమం అయిపోయాక తిరిగి వెళ్ళిపోయాడు. వేట నుండి ధీరుడు వచ్చి జాగయింది కరుణించు దేవరా అని శివలింగం మీద నిర్మాల్యాన్ని తీసి తన పుక్కిటి నీటితో అభిషేకం చేసి మాంసాన్ని ఆప్యాయతతో నివేదిస్తే శివుడు దాన్ని ఇష్టంగా తిన్నాడు. ఇలా 6 రోజులు గడిచాయి. అర్చకుడు రోజూ గుడికి రావటం, అక్కడున్న మాంసం ఎముకల్ని చూసి బాధపడటం, ప్రక్షాళన చేయటం, పుణ్యస్తోత్రాలు పూజలు చేయటం చేసి ఇంకా లాభం లేదు, రోజూ ఇలా స్వామి దగ్గర మాంసం ముక్కలు పెడుతుంది ఎవరో తెలుసుకోవాలని అనుకున్నాడు. ఉదయాన్నే శివకోసుడు శివునికి పూజ చేసి దగ్గరిలో ఒక మర్రి చెట్టు వెనక పొదలో దాక్కొని ఉన్నాడు. మధ్యాహ్న సమయానికి ధీరుడు తను వేటాడి వండిన మాంసంతో చెమటలు కక్కుకుంటూ వచ్చాడు.
పొదల్లో నుండి శివకోసుడు చూస్తున్నాడు. ధీరుడు చెప్పు కాలితో శివ నిర్మాల్యాన్ని తీయటం, పుక్కిటితో శివలింగాన్ని కడగటం చూసి హరహర, ఏం గతి పట్టింది స్వామి నీకు అనుకున్నాడు. తామరాకుతో కట్టిన పెద్ద పొట్లాన్ని విప్పి మాంసం ముక్కల్ని శివునికి పెడితే శివుడు తినలేదు. ధీరుడు కంగారు పడి శివలింగం వైపు చూస్తే అతని గుండె గుబేలయ్యింది. శివయ్య ఎడమ కంటి నుండి రక్తం కారటం చూసి ధీరుడు తట్టుకోలేక నేల మీద పడిపోయాడు. కొంత సమయానికి లేచి ఏడుస్తూ ఆ రక్తస్రావాన్ని తుడిచాడు. అయినా రక్తం కారుతూనే ఉంది. ధీరుడు ఏడుస్తూ ఏనుగు దంతంగాని లేడి గిట్టగాని పొడిస్తే ఇలా అయ్యిందో, లేదా ఆ పూజారోడు చేదస్తంతో పొడిచాడా అని అనుకుంటూ పక్కలోయలోకి వెళ్ళి విశల్యకరణి అనే మూలిక తీసుకొచ్చి దాని రసాన్ని పిండి శివయ్య కంటికి తాకించి నిండా పోశాడు. అయినా రక్తధార తగ్గకుండా పెరిగింది. ఇంకా ఈ నాటు వైద్యాలతో పని కాదని ఆలోచించి, మన పెద్దోళ్ళు చెప్తుంటారు ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలా, అలానే కన్నుకి కన్నే మందు అని వెనక ముందు ఆలోచించలేదు. ధీరుడు బాణంతో తన కన్నుని తీసి శివుడి కంటి మీద అతికించాడు. ఆశ్చర్యం, రక్తం కారటం ఆగిపోయింది. ధీరుడు నమ్మలేకపోయాడు. బాగా ఆనందంతో మాంసాన్ని పెడుతుంటే ఇప్పుడు కుడి కంట్లో నుండి రక్తం కారుతోంది. రెండో కంటిని ధీరుడు బాణంతో తవ్వాలని అనుకుని ఈ రెండో కన్నును తీస్తే శివయ్య కన్ను ఎక్కడుందో కనుక్కోవడం కష్టం అని ఆ శివలింగం కుడి కన్నుకి కింద తన కుడికాలి బొటని వేలిని ఆనవాలుగా పెట్టి బాణం ములుకుతో తన కుడి కంటిని తీయబోతుంటే, ఆగు ధీరు, నాకు కావాల్సింది ఇది కాదు అని ఒక చెయ్యి ఆపింది. అక్కడే ముల్లోకాలని ముంచెత్తే శక్తితో ఆవిర్భవించిన శివయ్య ఆ కోయదొరని తన విశాలమైన బాహువులతో గుండెలకి హత్తుకున్నాడు. సిద్ధులు కేచరులు ఈ దృశ్యాన్ని చూసి పూలవర్షం కురిపించారు. స్పృహలోకి వచ్చాడు ధీరుడు. ఎదురుగా గణపతి, స్కందుడు, ఉమాసంహిత పరమేశ్వరుడు, గణదేవతలు, ఇంద్రాది దేవతలు స్తుతిస్తున్నారు. ధీరుడు తన కళ్ళని తడుముకుని చూశాడు. మామూలుగా కళ్ళు వచ్చేశాయి. నుదిటి మీద మూడో కన్ను అంతా శివమయం అన్నాడు. అతనికి శివుడు సారూప్యముక్తిని ఇచ్చినట్లు తెలీదు. నా భక్తిలో పండినాడు. ఏ జాతి అయితే ఏంటి, అలా అని సన్యాసి అయితే ఏంటి, చెప్పు దొరా, నాకు ఇంకా తృప్తి లేదు, నీకేం ఇవ్వమంటావు అని శివుడు అడిగితే ధీరుడు శివుని కాళ్ల మీద పడ్డాడు. శంకరయ్య శరణు శరణు, నా చూపుని కాజేసింది ఇందుకనే, మాంసం ముద్దలతో చూసి చల్లి చూపుని తినేసి నిన్నే చూపించే వెచ్చని కంటిని ఏయడానికా అని ధీరుడు అంటే పరమేశ్వరుడు ఆ భక్తుడిని విడువలేక అతన్ని కూడా తనతో పాటు కైలాసం తీసుకుని వెళ్ళాడు. కపటం లేని తన భక్తితో శివుడిని వశం చేసుకుని తను శివుడే అయిన ధీరుడి మహిమను కల్లారా చూసి మనసారా నమస్కరించిన శివకోసుడు పవిత్రుడై కాలక్రమంలో శివైక్యం పొందాడు.